Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దాసు కాళ్ళ మీద పడి ఇక జ్యోత్స్న బ్రతిమలాడుతూ ఉంటుంది. ప్లీజ్ నాన్న, నువ్వు మాత్రం ఆ పని మాత్రం చేయమాకు. అవును, ఆ దీపకి అలాగే బావకి ఎంత కావాలంటే అంత డబ్బు నేను ఇస్తాను, అంతేకాని నువ్వు మాత్రం నిజం చెప్పొద్దు. ఒకవేళ నువ్వు నిజం చెప్తే నేను ఖచ్చితంగా చచ్చిపోతాను నాన్న. అవును, దశరథ సుమిత్ర కూతుర్లు కాకుండా నీ కూతురిగా నేను బ్రతకను నాన్న. నువ్వు నిజం చెప్పడానికి లోపలికి వెళ్తే చావటానికి నేను బయటికి వెళ్తాను. అవును నాన్న అని దాసుని బ్రతిమలాడుతూ ఉంటే ఇక పారిజాతం ఇంటి బయట నుంచి ఇదంతా చూస్తుంది. ఏమైంది ఈ జ్యోత్స్నకి? దాసుగాడి కాళ్ళ మీద పడిందేంటి? అసలు ఏం జరుగుతుంది వీళ్ళ మధ్య అని చెప్పేసి పారిజాతం ఇక వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంతలోకి జ్యోత్స్నని, లేమ్మా లే లే, కాళ్ళ మీద పడి ఇలా నువ్వు నన్ను బ్రతిమలాడడం ఎవరైనా చూస్తే ఎలా ఉంటుంది? లేమ్మా, నేను లేవన్నానా, నీ అంతట నువ్వు చెప్పు. నువ్వు ఈ నిజాన్ని ఎవరికి చెప్పనని నాకు మాట ఇచ్చావు, ఇచ్చావా లేదా? మరెందుకు నాన్న ఇలా మాట్లాడుతున్నావు? చూడు జ్యోత్స్న, నేను నీకు మాట ఇచ్చాను నిజమే, కానీ దీపని ఆ పరిస్థితిలో చూడలేక, కార్తిక్ కూడా దీపతో పాటు అలాంటి కష్టాలు పడటం తట్టుకోలేకే నేను నిజం చెప్పడానికి ఇక్కడికి వచ్చాను. కానీ నాన్న, నువ్వు నోటితో నువ్వు చెప్పనని నాకు మాట ఇచ్చావు కదా నాన్న, మరి ఎందుకు ఇలా చేస్తున్నావు నాన్న? అమ్మ జ్యోత్స్న, ఇదంతా నేను ఇలా చేయడానికి కారణం నువ్వే. ఏంటి నాన్న, నేనేం చేశాను? అవునమ్మా, నువ్వు చేయడం వల్లే కదా దీపమ్మ కానీ కార్తిక్ బాబు కానీ అలాంటి పరిస్థితిలో ఉన్నారు. లేకపోతే వాళ్ళు ఇలాంటి బాధలు కష్టాలు పడాల్సిన అవసరం ఏముండేది నాన్నా? అవును జ్యోత్స్న, నువ్వు గనక వాళ్ళకి ఇబ్బంది పెట్టించే పని కానీ వాళ్ళని తెప్పించే పని కానీ చేస్తే నేను నిజాన్ని బయట పెట్టాల్సి వస్తుంది. నాన్న, నువ్వు అంటుంది అదే కదా, నీ సమస్య అదే అయితే నేను ఎప్పటికీ కూడా బావని కానీ దీపని కానీ ఇబ్బంది పెట్టను. అవును నాన్న, అలానే మీకు నేను మాట ఇస్తున్నా, ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ జోలికి నేను రాను అని వెనకాలనే ఇక అక్కడే ఉన్న పారిజాతం, ఏంట్రా దీపా ఉన్ను కార్తిక్ జోలికొస్తే ఏం చేస్తావు చెప్పరా, జోష్ణనంటి బెదిరిస్తున్నావు అని దాసుని ఇక పారిజాతం అంటూ ఉంటే ఒక్కసారిగా జ్యోత్స్న దాసు షాక్ అయిపోతారు. గ్రానీ నువ్వాగు, నువ్వు నాన్ననేమీ అనద్దు. ఏంటే మీ నాన్నకి కన్న కూతురు మీద లేని ప్రేమ ఆ దీప మీద ఎందుకంత పుట్టుకొస్తుంది? అయినా అది ఒక అనాథ, దిక్కుమాలింది, దాని గురించి ఆలోచించి నీ కూతురికి నష్టం చేపిస్తావేంట్రా అని వెనకాలనే, అమ్మా దీప అనాథ కాదు, దీప దిక్కుమాలింది అస్సలే కాదు, నువ్వు నోటికొచ్చినట్టు దీప గురించి మాట్లాడకు. ఏంట్రా ఏదో ఈ కోట్ల ఆస్తికి అదే వారసురాలన్నట్టు దీప గురించి మాట్లాడద్దు అంటున్నావేంటి? అదే దాసు అనబోతూ ఉంటే ఇక ఒక్కసారిగా జ్యోత్స్న, గ్రానీ నువ్వు కాసేపు సైలెంట్గా ఉంటావా? నాన్నతో నేను మాట్లాడుతున్నాను కదా. నాన్న ఇదిగోండి, నేను మీకు మాట ఇస్తున్నా, ఎప్పటికీ నేను బావకి కానీ కార్తిక్ కానీ దీపకి కానీ ఎవ్వరికీ కూడా ఏ ప్రాబ్లం రానివ్వను, వాళ్ళతో ఏ గొడవ పెట్టుకోనివ్వను, వాళ్ళ జోలికి వెళ్ళను, నేను మీకు మాటిస్తున్నాను నాన్న అని వెనకాలనే ఇక దాసు, చూడమ్మా జోష్నా, నువ్వు వాళ్ళని ఇబ్బంది పెట్టనంత వరకే నేను చూస్తూ ఊరుకుంటాను, ఆ తర్వాత మాత్రం నన్ను నువ్వు ఆపలేవు అంటూ దాస్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెళ్ళిపోగానే పారిజాతం, ఏమైంది నీకు? మీ నాన్న కాళ్ళ మీద పట్టి బ్రతిమలాడుతున్నావు. జోష్నా, నేను చూస్తూ ఉంటే ఖచ్చితంగా మీ మధ్య ఏదో విషయం జరుగుతుంది, అదేంటో నువ్వు నాకు చెప్పట్లేదు. చెప్పవే, ఏమైంది? ఎందుకు నువ్వు కాళ్ళ మీద పడి మరి బ్రతిమలాడుతున్నావు, చెప్పవే అని వెనకాలనే, గ్రని అదంతా నీకు తర్వాత చెప్తాను, ఇప్పుడు నువ్వు నన్ను ఏమి అడగమాకు. జోష్నా, నిన్ను చూస్తుంటే నాకేదో భయంగా ఉంది, నువ్వేదో పెద్ద సమస్యలోనే ఉన్నట్టు అనిపిస్తున్నావు. చెప్పవే, నా కొడుకు కాళ్ళ మీద పడి బ్రతిమలాడాల్సిన అవసరం ఏమొచ్చింది నీకు? ఎందుకు వాణ్ణి అంత బ్రతిమలాడుతున్నావు చెప్పవే. ఎందుకంటే నీ కొడుకుకి అసలు వారసురాలు ఎవరో తెలుసు, ఆ నిజాన్ని ఎక్కడ బయట పెడతాడోనని నేను బ్రతిమలాడుతున్నాను. ఏంటి, ఏం మాట్లాడుతున్నావే జోష్నా? అంటే అవును గ్రాని, శివన్నారాయణ మనవరాలు, దశరథ సుమిత్ర కూతురు, ఈ కోట్ల ఆస్తికి వారసురాలైన ఆమె గురించి మీ కొడుకుకి తెలిసిపోయింది. జోష్నా అంటే ఆ వారసురాలు నువ్వెవరో ఎవరో అది ఎప్పటికీ ఇంటికి రాదు అన్నావుగా, అంతా నీ పిచ్చితనం గ్రాని. ఈ ఇంటి వారసురాల్ని నేనే నా చేతులతో ఈ ఇంటికి తీసుకొచ్చాను. అవును, అలాగే అమ్మకి ఇంకా బావకి అందరికీ నేనే దగ్గరుండి సేవలు చేయించాను. అలాగే బావకి దానికి పెళ్ళయ్యేలా చేశాను. ఇంకా ఇంకొక విషయం చెప్పనా, ఇప్పుడు కూడా దానికి నేను అవమానం చేశానని నిజం చెప్పడానికి నీ కొడుకు ఇక్కడికి వచ్చాడు. జోష్నా అంటే నువ్వెవరి గురించి మాట్లాడుతున్నావే? దీప అంటే దీప? అవును గ్రాని, ఆ దీపే ఈ శివన్నారాయణ మనవరాలు. జోష్నా, నా కళ్ళు తిరుగుతున్నాయే, నువ్వు చెప్పింది వింటుంటే నేనే నమ్మలేకపోతున్నాను. ఇంత పెద్ద నిజాన్ని ఎలా గుండెల్లో దాచుకున్నావే నువ్వు? గ్రాని, ఆనాడు నువ్వు నన్ను ఈ ఇంటికి వారసురాలు చేయాలని ఆ దీపని చంపమని వాడికి అప్పగించావు. కానీ వాడు సరిగ్గా ఆ పనిచేసుంటే ఈరోజు నాకు ఈ తిప్పలు వచ్చేవే కాదు. అందుకే ఎలా అయినా నా స్థానాన్ని నేను దక్కించుకోవాలని ఆ దీపని చంపేద్దామనుకున్నా. కానీ నీ కొడుకు ఒకసారి కాపాడాడు, రెండోసారి బావదాన్ని కాపాడాడు, కానీ మూడోసారి మాత్రం దాన్ని నా నుంచి ఎవ్వరూ కాపాడలేరు. ఒసే జోష్నా, నువ్వు చెప్తూ ఆ దీపని చంపాలి అంటుంటే ఏంటో అనుకున్నాను. అదే ఈ ఇంటి వారసురాలని ఒక్కసారి గనుక ఎవరికైనా తెలిస్తే ఇంకేమైనా ఉందా? అందుకే నీ కొడుకు కాళ్ళ మీద పడి బ్రతిమలాడుకుంటున్నాను.
ఒసే జోష్ణ, వాడు అలా కనిపిస్తున్నాడు కానీ వాడు ఖచ్చితంగా ఏదో ఒక రోజు నిజం చెప్పేస్తాడే. అవును అవును గ్రాని, ఎప్పటికైనా నీ కొడుకు మూలన నాకు సమస్యలు వస్తాయని ఈ రోజుతో అర్థమైపోయింది. అందుకే దీప కంటే ముందు నీ కొడుకునే పైలోకానికి పంపిస్తాను. ఎందుకంటే వాడున్నంత వరకు ఈ నిజం ఎవరికైనా తెలిసే అవకాశం ఉంటుంది. వాడే గనక చస్తే ఈ నిజం ఎప్పటికీ బయటపడదు. అవును అని జోష్ణ మనసులో అనుకుంటూ ఉంటే ఇక పారిజాతం, వసే జోష్ణ ఏంటే ఏం మాట్లాడవేంటి, ఇప్పుడేం చేద్దామనుకుంటున్నావు? చేసేదేముంది గ్రాని, ఆ దీపకి దూరంగా ఉండడమే. కొన్ని రోజులు దీపని మనం ఏం చేయకుండా ఉండడమే మనకి మంచిది అంటూ జోష్ణ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం దీని కోపం దీని ఆవేశం చూస్తుంటే ఖచ్చితంగా ఏదో చేస్తున్నట్టే అనిపిస్తుంది అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన టిఫిన్ సెంటర్ ఓపెన్ చేస్తుంది. ఇక అక్కడే అన్ని పనులు కూడా దీప చేసేసి ఉంటుంది. అప్పుడే కార్తీక్ బయటకు వచ్చేసరికి దీప అన్ని పనులు చేసేయడంతో, కార్తీక్ బాబు నేను అన్ని పనులు చేసేసాను, మీరు లోపలికి వెళ్ళండి. దీప ఏంటి నువ్వు, నేను నీకు చెప్తూనే ఉన్నాను నీ ప్రతి దాంట్లోనూ నీకు తోడుగా ఉంటానని. అది కాదు కార్తీక్ బాబు, ఏం మాట్లాడకు అంటూ కార్తీక్ కూడా ఇక దీపకి సహాయం చేస్తూ ఉంటాడు. ఇక ఇద్దరు కలిసి టిఫిన్ సెంటర్ని స్టార్ట్ చేసి ఇక మొత్తం పనులన్నీ చేసుకుంటూ ఉంటారు. అప్పుడే అనసూయ ఇంటికి వస్తుంది. ఇక దీప అలా టిఫిన్ సెంటర్ని పెట్టడం చూసి లోపలికి వచ్చి, ఏంటి చెల్లెమ్మా? దీప, అవునక్క, దీప టిఫిన్ సెంటర్ ఓపెన్ చేసింది. మరి కార్తీక్ బాబు దీపకి తోడుగా ఉంటానని వాడు కూడా దీపతో పాటు ఆ పనులన్నీ చేస్తున్నాడు. అక్క ఇంతకీ నువ్వు వెళ్ళిన పని అయిందమ్మా, అందుకే నేను ఈ విషయాన్ని మీకు చెప్పడం కోసం ఇక్కడికి వచ్చాను. కానీ మరి దీప అదే ఒప్పుకుంటుందో లేదోనని భయంగా ఉంది అని అంటూ ఉంటే అప్పుడే దీప అలాగే కార్తీక్ లోపలికి వస్తారు. అత్తయ్య ఎప్పుడొచ్చారు మీరు? మీ ఇద్దరూ అక్కడ పనిలో ఉన్నప్పుడే వచ్చానే, ఇంతకీ మీరు వెళ్ళిన పని అయిందా అని కార్తీక్ అంటాడు. అయింది బాబు. అత్తయ్య అసలు ఊర్లో మీకేం పనుంది? ఏ పని మీద వెళ్ళారు మీరు? నేను వెళ్ళింది ఇంటిని తాకట్టు పెట్టడానికే. ఏంటత్తయ్య మీరంటుంది? అవును, మీ నాన్న ఇచ్చిన ఇంటిని తాకట్టు పెట్టి ఆ డబ్బుల్ని తీసుకొని వచ్చాను. అవి కార్తీక్ బాబుకి ఏమైనా ఉపయోగపడతాయేమోనని. అనసూయ గారు, అదేంటి దీపకి వాళ్ళ నాన్న వైపు నుంచి ఉన్నది ఒక జ్ఞాపకమే, దాన్ని దీపకి మీరు దూపం చేయడం అనడం కరెక్ట్ కాదు. చూడు బాబు, దీపకి నువ్వు ఒక జీవితాన్ని ఇచ్చావు. వాళ్ళ నాన్న ఉన్నా వాడు కూడా ఇదే పని చేసేవాడు. అందుకే నేనే ఈ పని చేశాను. అత్తయ్య చాలా బాగా చెప్పారు. మా అమ్మ ఉంటే నాకు ఏం సపోర్ట్ చేసేదో నాకు ప్రతిసారి అది మీరు నాకు వైపు నుంచి ఇస్తున్నారు అత్తయ్య. కార్తీక్ బాబు, నేనే నా మనసులో మీరు ఈ పని చేయడం నాకు నచ్చలేదు.
మీకు ఏదో ఒక రకంగా నేను సహాయపడాలి అనుకున్నాను. ఇదిగో ఈ డబ్బులతో మీరు అనుకున్న రెస్టారెంట్ని స్టార్ట్ చేయండి ప్లీజ్ కార్తీక్ బాబు. సరే దీపా, నువ్వన్నట్టుగానే నేను ఈ రెస్టారెంట్ని స్టార్ట్ చేస్తాను, కానీ నువ్వు ఈ టిఫిన్ సెంటర్ని ఆపేయాలి. కార్తీక్ బాబు, అవును, మనిద్దరం కలిసి ఆ రెస్టారెంట్ని స్టార్ట్ చేద్దాము అని వెనకాలే ఇక దీప సరే కార్తీక్ బాబు అని అంటుంది. ఇక కార్తీక్, సరే నేను ఒక మంచి హోటల్ ఎక్కడైనా లీజుకు దొరుకుతుందేమోనని చూస్తాను, ఆ తర్వాత మనం పనులు మొదలు పెడదాం అని చెప్పి అనగానే కాశీకి అలాగే అన్నయ్యకి కూడా చెప్పరా. సరే సరే అమ్మా, వాళ్ళకు కూడా చెప్తాను అంటూ కార్తీక్ చాలా సంతోషంగా ఇక హోటల్ లీజ్కి ఎక్కడైనా దొరుకుతుందానని పని మొదలు పెడుతూ ఉంటాడు. ఇంకా ఒక పక్కన జోష్ణ అయితే ఇక రౌడీకి ఫోన్ చేస్తుంది. మేడం నమస్కారం మేడం, మీరు నాకు మళ్ళీ ఫోన్ చేస్తారని అస్సలు అనుకోలేదు. నేను కూడా మళ్ళీ నీలాంటి ఎదవకి ఫోన్ చేస్తానని అస్సలు అనుకోలేదు మేడం. ఏదో ఒకసారి అలా జరిగిందని అలా మాట్లాడద్దు. ఎలా మాట్లాడాలి? ఒక ఆడదాని చేతిలో చావు దెబ్బలు తిని పారిపోయిన నీతో ఎలా మాట్లాడాలి మేడం? ఆ రోజు ఆమె అలా చేస్తుందని నేను కూడా ఊహించలేదు మేడం. ఆమె అమాయకురాలు అనుకున్నా, కానీ అమ్మో రఫాడించేసింది. ఇప్పుడు దాని గొప్పతనం తెలుసుకోవడానికి నేను ఫోన్ చేయలా. ఆ రోజు జరిగిందంతా నేను నా కళ్ళతో చూశాను. చెప్పండి మేడం, నేను మీకేం చేయాలి? ఏం చెప్పినా ఈసారి తప్పకుండా చేస్తాను మేడం. ముందే అన్ని పనిముట్లన్నీ పెట్టుకుంటాను. ఆ అమ్మాయినే చంపాలా? చెప్పండి మేడం, ముందే నేను రౌడీల్ని దింపుతాను. ఏయ్, నేను ఇప్పుడు చంపమని చెప్పింది దాన్ని కాదు, దాన్ని నువ్వేం చేయలేవని నాకు అర్థమైంది. కానీ చూడు, ఇప్పుడు నేను నీకు ఒక ఫోటో ఉన్న ఒక వ్యక్తి ఫోటోని పంపిస్తాను, వాణ్ణి నువ్వు చంపాలి. మనిషి అబ్బాయినా మేడం? అవును, నువ్వు వాణ్ణి చంపాక నీకు మిగతా బ్యాలెన్స్ అకౌంట్లో వేస్తాను. సరే మేడం, అతని డీటెయిల్స్ అతని గురించి మీరు నాకు చెప్తే నేను అన్నీ చూసుకుంటాను. చూడు, వాడి పేరు దాసు. ఎప్పుడు చూసినా ఒక 100 రూపాయల సంచిని భుజానికి తగిలించుకొని వీధులు తిరుగుతూ ఉంటాడు. వాణ్ణి ఎలాగైనా సరే చంపి నాకు ఫోన్ చెయ్యి, సరేనా అంటూ జోష్ణ కాల్ కట్ చేస్తుంది. ఇక వెనక్కి తిరిగి చూడగానే పారిజాతం అక్కడ ఉంటుంది. ఒసే జోష్ణ, ఏం చేస్తున్నావే నువ్వు? కన్న తండ్రి అయినా దాసుగాడినే చంపాలనుకుంటున్నావా? గ్రానీ, ఈ విషయం నీకు చెప్పకూడదనుకున్నా, కానీ వినేసావు. అవును, నేను నీ కొడుకుని చంపుతున్నాను. వాడు నా కొడుకే కాదే, నీ కన్న తండ్రి కూడా. వాణ్ణి చంపడం ఏంటే? గ్రానీ, నీ కొడుకు నాకు ప్రతి విషయంలో అడ్డుకొస్తున్నాడు. అందుకే ఈ నిజం ఎప్పటికీ బయట పడకూడదని నీ కొడుకుని చంపేస్తున్నాను. అయినా నాకు మా నాన్నని చంపాలని ఏమాత్రం ఉద్దేశం లేదు.
కానీ నీ కొడుకు ప్రతిసారి దీప గురించి నిజం చెప్పేస్తానంటూ చావుని తనే వెతుక్కొని వచ్చాడు. వసే జ్యోత్స్న, వాడెలా మాట్లాడినా వాడు నీ తండ్రే. అసలు నేను నిన్ను ఈ ఇంటి వారసురాలు చెయ్యాలనుకుందే వాడి కోసమే. వాడిని గనుక నువ్వు చంపావంటే ఎట్టి పరిస్థితిలోనూ నేను నిన్ను ఊరుకోనే. ఏం చేస్తావు గ్రాని? చూడు, నువ్వు గనుక నా కొడుకు దాసుని చంపితే నీ గురించి ఇప్పుడే నిజాన్ని శివనారాయణ ముందు చెప్పేస్తాను. సుమిత్ర, దశరథ అందరికీ నువ్వు వాళ్ళ కూతురివి, వాళ్ళ మనవరాలివి కాదని చెప్పేస్తాను. చెప్పే గ్రాని. చెప్పేటప్పుడు ఇదంతా నువ్వే చేశావని తాతకి అలాగే అమ్మా నాన్నకి అందరికీ తెలుస్తుంది. అప్పుడు నాతో పాటు నువ్వు కూడా ఇంట్లోంచి వెళ్ళిపోవాల్సి వస్తుంది. వసే జ్యోత్స్న, ఏంటే? అవును, నాకు ఇదంతా తెలీదని, నాకు గ్రానీనే నన్ను మార్చిందని, లేకపోతే నాకు నిజం ఎలా తెలుస్తుందని ముసలి కన్నీరు కారుస్తాను. దానికి నాతో కూడా ఏమీ అనరు. ఇంకా చెప్పాలంటే నా మీద జాలి చూపిస్తారు. వసే జ్యోత్స్న, నీకోసం నేను ఎంత చేస్తే నన్నే నా కొడుకునే నువ్వు ఇలా చేయాలని చూస్తున్నావా? చూడు గ్రానీ, నేను ఈ ఇంటి వారసురాలుగానే ఉండిపోవాలి. దానికోసం ఏదైనా చేస్తాను, ఎంతకైనా తెగిస్తాను. సైలెంట్గా ఉంటే నువ్వు ప్రాణాలతో ఉంటావు, లేదంటే నీ కొడుకు పట్టిన గతే నీకు కూడా పడుతుంది అని వెనకాలనే పారిజాతం ఏడుస్తూ కుప్పకూలిపోతుంది. ఇక పారిజాతం ఎలా అయినా దాసుగాన్ని కాపాడుకోవాలి, అవును అంటూ గబగబా ఇక బయలుదేరి వెళ్తుంది. ఇక ఇంతలోకి దాసు రోడ్డు మీద వెళ్తూ ఉంటే అంతలోకి దాసును చూసిన రౌడీలు ఒక్కసారిగా అదిగో వాడేరా, వాణ్ణే మనం చంపాలి పదండి అని వెనకాలనే, అయినా వీడిని ఇంత పబ్లిక్లో కత్తితో పొడిస్తే ఎవరికైనా డౌట్ వస్తుంది, సీక్రెట్గా పక్కకు తీసుకెళ్ళి పొడవాలి అని చెప్పేసి ఇక రౌడీలేమో ఇక కార్తో దాసు దగ్గరికి ఆగుతారు. ఇక దాసు కారు ఆగగానే పక్క నుంచి వెళ్ళిపోతుంటే, సార్ సార్ ఒక చిన్న అడ్రస్ కావాలి చెప్తారా? ఏం అడ్రస్ బాబు? చూడు చూపించు అని వెనకాలనే ఇక ఆ పక్కనే ఉన్న సందులో ఉన్న అడ్రస్ని అడుగుతాడు. ఇక దాసు ఆ అడ్రస్సా, నేను చూపిస్తాను పదబాబు అంటూ ఇక దాసు కారెక్కి ఆ అడ్రస్కి తీసుకొని వెళ్తాడు. ఇదే బాబు ఆ ఇల్లు అని వెనకాలనే thanks sir, okay బాబు అంటూ వెళ్ళిపోతుంటే, ఏంటి సార్ వెళ్ళిపోతున్నారేంటి, మా పని ఇంకా అవలేదు. ఏంటి బాబు నువ్వు అంటుంది? అవును, నిన్ను చంపడానికే మేము ఇక్కడికి తీసుకొచ్చాం. ఏం మాట్లాడుతున్నారు మీరు? అవును, నిన్ను చంపడానికే మేము ఇక్కడికి తీసుకొచ్చాము. నన్ను చంపాలని మీకెందుకు అనిపిస్తుంది? అసలు మీకు నాకు ఎటువంటి శత్రుత్వం లేదు కదా. మీకు నాకు ఎటువంటి శత్రుత్వం లేదు, కానీ మిమ్మల్ని చంపాలని ఒక అమ్మాయి అనుకుంది, మాకు డబ్బులు కూడా ఇచ్చింది, అందుకే సుపారీ ఇస్తే మిమ్మల్ని చంపుతున్నాం. ఏంటి, నన్ను చంపడానికి మీకు ఒక అమ్మాయి సుపారీ ఇచ్చిందా? ఎవరు తను? ఎవరు అమ్మాయి?
ఇంకెవరో కాదు. అయితే నీకేంటయ్యా, ముందు వీణ్ణి పట్టుకోండి అంటూ రౌడీలందరూ ఇక దాసుని పట్టుకుంటారు. ఇంతలోకి ఆ దాసుని ఒక అతను కత్తితో పొడిచేస్తాడు. అప్పుడే పారిజాతం అది చూస్తుంది. దాసు అంటూ గట్టిగా అరవగానే రౌడీలందరూ ఎవరో చూసేశారా, మనల్ని పట్టుకోముందే పారిపోవాలి, పదండి పదండి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక పారిజాతం దాసు దాసు అంటూ పారిజాతం దాసు దగ్గరికి వస్తుంది. ఇక దాసు రక్తపు మడుగులో ఉండడం చూసి, అమ్మా అమ్మా, నన్ను చంపడానికి ఎవరో ఈ రౌడీలకి సుపారీ ఇచ్చారంట, అది నువ్వు మాత్రం కాదు కదమ్మా. ఒరే దాసు, నేను నీ కన్న తల్లినిరా, నీకోసం నేను ఎంతో చేయాలి అనుకున్నాను, అలాంటిది నిన్ను నేను చంపాలని ఎందుకు అనుకుంటానురా? మరి నన్ను చంపాలనుకుంది ఎవరమ్మా? ఎవరు? నీ కూతుర్రా జోష్నే. అమ్మా, నువ్వు చెప్తుంది నిజంరా. నువ్వు దీప ఆ ఇంటి వారసురాలన్న నిజాన్ని ఎక్కడ ఆ శివనారాయణ ముందు చెప్పేస్తావనని నీ కూతురే నిన్ను కత్తితో పొడవమని ఈ రౌడీలకి సుపారీ ఇచ్చిందిరా. ఆ విషయం తెలిసి ఆపాలని ఇక్కడికి వచ్చాను. ఇంతలోకి వాళ్ళు నిన్ను పొడిచేశారు. ఒరే దాసు, నీకేం కానివ్వనురా, నిన్నెలా అయినా నేను కాపాడుకుంటానురా, కాపాడుకుంటాను అని ఇక పారిజాతం అక్కడ ఉన్న అందరినీ కూడా పిలుస్తూ దాసుకి సహాయం చేయమని అంటుంది. ఇంకా అప్పుడే కారులో శివనారాయణ వస్తూ ఉంటాడు. ఒక్కసారిగా పారిజాతాన్ని దాసుని చూసి కారాపి, ఏమైంది పారిజాతం, దాసేంటిలా కత్తితో రక్తపు మడుగులో ఉన్నాడు? ఎవండి, దాసుని రౌడీలు పొడిచేశారు, ఆయన దాసుని ఎలాగైనా కాపాడండి అని వెనకాలనే ఇక డ్రైవర్ని పిలిపించి దాసుని కారెక్కించి శివనారాయణ పారిజాతమే దగ్గరుండి హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇక డాక్టర్లైతే దాసుని ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇంకా ఒక పక్కన పారిజాతం ఏడుస్తూ ఉంటే, ఏమైందే, ఎవరితోనైనా వాడు గొడవ పెట్టుకున్నాడా, ఎందుకు వాడిని రౌడీలు పొడిచారు? ఆ విషయాన్ని నేను చెప్పలేను, ఇప్పుడేం చేయాలి అని పారిజాతం, ఎవరో తెలియదండి, వాడిని గుర్తు తెలియని వాళ్ళు పొడిచేశారు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడే డాక్టర్ బయటకు వచ్చి, పేషెంట్కి ఏమీ ప్రమాదం లేదు, ఒక కత్తిపోటు మూలాన ఆయన ప్రాణాలతో బయటపడ్డాడు, బ్లడ్ ఎక్కువ పోవడంతో బ్లడ్ ఎక్కిచ్చాం, ఆయన స్పృహలోకి వచ్చారు అని వెనకాలనే పారిజాతం అలాగే శివనారాయణ లోపలికి వెళ్తారు. ఇక దాసు కళ్ళు తెరిచి శివనారాయణకి రెండు చేతులెత్తి దండం పెడతాడు. చూడు దాసు, అనవసరంగా ఎవరితో గొడవలు పెట్టుకోమాకు. సార్, నేను ఎవరితోనో గొడవలు పెట్టుకుంటే నన్ను ఈ కత్తిపోటు పొడవలేదు సార్, నా కూతురే నన్ను ఇలా కత్తితో పొడిపించింది. ఏంట్రా, నీకున్నది ఒక కొడుకే కదా, మరి కూతురు అంటున్నావేంటి అని వెనకాలనే పారిజాతం ఒక్కసారిగా ఏడుస్తూ ఉంటుంది. ఇక దాసు, అమ్మా ఇప్పటికైనా సార్కి నిజం చెప్పనివ్వు. శివనారాయణ గారు, మీరనుకున్నట్టు జోష్ణ మీ మనవరాలు కాదు, జోష్ణ నా కూతురు. అవును అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ షాక్ అవుతాడు. ఇక పారిజాతం, దాసుగాడు చెప్తుంది నిజమండి, జోష్ణ మీ మనవరాలు కాదు, సుమిత్ర దశరథ కూతురు కాదు, నా కొడుకు దాసు కళ్యాణికి పుట్టిన కూతురు అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ షాక్ అవుతాడు. ఇక దాసు, ఆనాడు మీ కుటుంబం మీద పగతో ఎలా అయినా మీ కుటుంబం మీద పగ సాధించడం కోసం నా కూతుర్ని మీ ఇంటి వారసురాలు చేయాలని సుమిత్ర వదినకు పుట్టిన కూతుర్ని మా అమ్మ చంపేయమని చెప్పి నా కూతుర్ని సుమిత్ర వదిన పక్కన పడుకోబెట్టింది. కానీ ఆ బిడ్డని చంపలేక ఆ కబేలా బిడ్డని బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు. అప్పుడే కుబేరన్న అతను దీపని వెళ్ళి పెంచుకున్నాడు. దీప ఎవరో కాదు, మీ మనవరాలు, శివనారాయణ గారి మనవరాలు, సుమిత్ర వదిన దశరథన్నయ్య కూతురు అని దాసు ఇక దీప గురించి నిజం చెప్పేస్తాడు. ఆ మాట విన్న దశర ఒక్కసారిగా శివనారాయణ కుప్పకూలిపోతాడు. ఇక పారిజాతం, దాసుగాడు చెప్పేది నిజమండి, దీపే మీ మనవరాలని విషయం మాకు తెలిసింది, ఇదే నిజం మీతో చెప్పేస్తానని దాసు చెప్పడంతో జోష్ణ ఈ నిజం బయటపడకూడదని దీపని చంపాలని ప్రయత్నించింది. కానీ ఆ ప్రయత్నాలు విఫలమవడంతో దాసు ఎక్కడ మీతో నిజం చెప్తాడని కన్న తండ్రిని కూడా చూడకుండా వాడినే కత్తితో పొడిపించింది జోష్ణ అని పారిజాతం అలాగే దాసు శివనారాయణతో నిజం చెప్పేస్తారు. ఒక్కసారిగా శివనారాయణ షాక్ అయిపోతాడు. తన మనవరాల్ని తన నోటితోనే అనాథ దిక్కుమాలింది అని ఎన్నో మాటలు అన్నాను. అలానే దీప ఎక్కడ ఉంటే అక్కడ బాధ తప్ప సుఖం ఉండదు. నీలాంటి పాపిష్టిది మా ఇంట్లో ఉండకూడదు. అలాగే నీలాంటి మనవరాలే నాకు పుడితే పుట్టగాలనే దాన్ని బస్టాండ్లోనో రైల్వే స్టేషన్లోనో వదిలేస్తాను అని శివనారాయణ అన్న మాటలన్నీ తలుచుకొని చాలా బాధపడతాడు. ఇక తనలో తాను కుమిలిపోతూ ఉంటాడు. ఇంకా ఒక పక్కన కాశీ అలాగే స్వప్న కార్తిక్కి అలాగే దీప దగ్గరికి వస్తారు. ఏమైంది, ఎందుకలా కంగారుగా ఉన్నారు? నాన్న ఉదయం నుంచి కనిపించట్లేదన్ బావా, ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది, ఇక్కడికి వచ్చారేమోనని వచ్చాను. లేదు, బాబాయ్ ఇక్కడికి రాలేదే, బాబాయిని చూసి 2 రోజులు అవుతుంది అని దీప అంటుంది. ఇక కార్తిక్ కూడా అదే మాట అంటాడు. ఎందుకలా భయపడుతున్నారు, మావయ్య ఏమి చిన్నతను కాదు కదా, వచ్చేస్తారులే. లేదన్నయ్య, నాన్న ఎప్పుడు దేని గురించి ఆలోచిస్తారు, తన మనసులో ఉన్న బాధని ఏ రోజు మాకు చెప్పరు. ఎందుకో నాన్న ఈ మధ్య దిగులుగా కనిపించారు, ఇలా ఇంతసేపు వరకు రాకుండా లేరు, అందుకే భయంగా ఉంది, నాన్నకేమైనా అయిందేమో. కాశీ, నువ్వేం భయపడకు, ఖచ్చితంగా బాబాయ్ నీకు ఫోన్ చేస్తారు అని అంటూ ఉంటే అప్పుడే పారిజాతం ఫోన్ చేస్తుంది. ఇక కాశీ నాన్న ఫోన్ నుంచి ఫోన్ వస్తుంది. హలో నాన్న, ఎక్కడున్నావు? ఇంతసేపు ఎక్కడికి వెళ్ళిపోయావు? నీ గురించి ఎంత భయపడ్డాను తెలుసా? ఒరే కాశీ, నేను మీ నానమ్మన్రా. నానమ్మ అంటే నాన్న నీ దగ్గరున్నాడా? మరి నాన్న ఎందుకు మాకు ఫోన్ చేయలేదు? ఒరే కాశీ, నేను చెప్పిన హాస్పిటల్కి ముందు నువ్వురా. ఏమైంది నానమ్మ, నాన్నకేం కాలేదు కదా? ముందు నేను చెప్పినట్టు హాస్పిటల్కి రారా, అంతా ఇక్కడ చెప్తాను అని చెప్పి పారిజాతం ఫోన్ పెట్టేస్తుంది. ఇక కాశీ, నాన్నకేదో అయినట్టుంది, నాన్న హాస్పిటల్లో ఉన్నాడని నానమ్మ చెప్తుంది, నాకేదో భయంగా ఉంది అక్క.
కాశీ ఏం భయపడకు, కార్తీక్ బాబు మనం కూడా వెళ్దాం పదండి అని చెప్పి ఇక వీళ్ళందరూ కూడా హాస్పిటల్కి బయలుదేరతారు. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్లో ముగుస్తుంది. కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లో.